విశ్వామిత్రుడు శ్రీరాముడికి బోధించిన బల, అతిబల సాధారణ మంత్రాలు కాదు. అవి ప్రకృతి శక్తులతో మమేకమై జీవించే జీవన విజ్ఞానం అని చెప్పాలి. బల, అతిబల అంటే ఏమిటి? బల అంటే శరీరానికి ఆహారం లేకుండా, నిద్ర లేకుండా శక్తిని నిలబెట్టే విద్య. ఆకలి, దాహం, అలసటలను జయించే మంత్రశక్తి. ప్రాణశక్తిని నియంత్రించే సామర్థ్యం. అతిబల అంటే మానసికంగా భయం, మోహం, శోకంను జయించే శక్తి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా స్థిరచిత్తం, అంతర్గత దృష్టి, అవగాహన పెంపొందించే విద్య. పై రెండూ కలిసే ఉంటే శరీరం, మనస్సు, ప్రకృతి ఒకే లయలో పనిచేస్తాయి. ప్రకృతితో మమేకం ఎలా? బల, అతిబల సాధించిన రాముడు అడవుల్లో నడిచినా అలసట లేకుండా ముందుకు సాగాడు. పర్వతాలు, నదులు, వృక్షాలు ఇవన్నీ శత్రువులు కాదు, సహచరులు అని భావించాడు. ప్రకృతి సంకేతాలను, గాలి, పక్షులు, జంతువుల ప్రవర్తన అర్థం చేసుకునే స్థితిలో తనని తాను జయించాడు. నేను ప్రకృతిలో లేను, నేనే ప్రకృతి అన్న భావన రాముడిలో ఉంది. సీతాన్వేషణలో బల, అతిబల పాత్ర ప్రముఖంగా కనిపిస్తుంది. సీతాన్వేషణ అనేది కేవలం భౌతిక ప్రయాణం కాదు. శ్రీరాముడు దీర్ఘకాలం అడవుల్లో తిరగగలిగారు. ఆహారం దొరకకపోయినా శక్తి నిలిచింది. శరీరం క్షీణించలేదు. అతిబల వల్ల సీత వియోగంలో కూడా ధైర్యం కోల్పోలేదు. కోపం, నిరాశలో చిక్కుకోలేదు. ప్రతి వ్యక్తిని, ప్రతి సంఘటనను ధర్మదృష్టితో చూశారు. అందుకే శబరి మాటల్లో సత్యాన్ని చూశారు. హనుమంతునిలో అపార శక్తిని గుర్తించారు. వానరులను కేవలం జంతువులుగా కాక ధర్మసహచరులుగా స్వీకరించారు. ఈ విద్య వల్లే రాముడు ప్రకృతిని నాశనం చేయలేదు, కాని అధర్మాన్ని నిర్మూలించారు. బల, అతిబల ఇప్పుడు నేర్చుకోవాలంటే మంత్రాలకంటే ముందుగా జీవన పద్ధతి మారాలి. ఇది మూడు స్థాయిల్లో సాగుతుంది: శరీరం, ప్రాణం, చిత్తం. బల, శరీర ప్లస్ శక్తి నియంత్రణ. ఉదయం ముప్పై నుండి నలభై నిమిషాలు. సూర్యోదయానికి ముందు లేవడం. గోరువెచ్చని నీరు తీసుకోవడం. ప్రాణాయామం. నా శరీరం, ప్రాణం ధర్మయాత్రకు సిద్ధమవుతుంది అనే సంకల్పం. ఇక ఆహారం విషయానికి వస్తే, తేలికపాటి సాత్విక భోజనం. వారానికి ఒకటి రోజు ఉపవాసం, ఫలాహారం. సాయంత్రం నిశ్శబ్ద నడక, ఫోన్ లేకుండా, పదిహేను నిమిషాలు. అడుగుల శబ్దం, శ్వాస మీద దృష్టి. ఫలితం ఆకలి, అలసటపై నియంత్రణ. అతిబల, మనస్సు ప్లస్ స్థిరత్వం వస్తుంది. ధ్యానం, రోజుకు ఇరవై నిమిషాలు. కూర్చొని శ్వాస చూడడం. భావాలు వచ్చినా తీర్పు ఇవ్వక గమనించడం.
మంత్రస్మరణ, రామ నామ జపం, శబ్దం కాదు, భావంతో. మానసిక సాధన. రోజుకు ఒకసారి అడగాలి, ఇది ధర్మమా లేక నా కోరికనా? వీటి ఫలితం భయం, ఆందోళన తగ్గుతుంది. ప్రకృతితో ఐక్యత కొనసాగింపు సాధనగా వారానికి ఒకటి రోజు చెట్టు కింద పది నిమిషాలు కూర్చోవడం, నేలపై పాదాలు పెట్టి శ్వాస తీసుకోవడం చెయ్యాలి. ఇక త్యాగ సాధన. వారానికి ఒక అలవాటు తగ్గించనుకుంటే సమూల మార్పులు వస్తాయి. వీటి ఫలితం ప్రకృతి సంకేతాల పట్ల సున్నితత్వం. కొన్ని రోజుల తర్వాత మార్పులు. శరీర శక్తి నిలకడ, మనస్సు స్థిరత, నిర్ణయాల్లో స్పష్టత, ప్రకృతితో అనుబంధ భావన. ఇదే ఆధునిక బల, అతిబల సాధన మార్గం.